నమస్తే ఎవ్రీవన్. మీ సగటు దినచర్యలో భాగంగా మీకు కావాల్సిన వారిని, అంటే మీ వారిని మర్చిపోండి. అవును, మీకు కావాల్సిన వారు మీ వారు మీ మంచిని, మీ ఎదుగుదలనే కోరుకుంటారు. కాబట్టి వాళ్ళతో మీకేం ఇబ్బంది కలుగదు. మీ వారే అయినప్పుడు మీరు ఏ స్థాయిలో ఉన్నా మిమ్మల్ని అంటిపెట్టుకొని ఉంటారు మరియు మీ జీవిత ప్రయాణంలో తోడు నిలుస్తారు. అయితే మీకు కాని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళను జాగ్రత్తగా గమనించండి. మీరంటే ఎవరికైతే పడదో, మీకు పూర్తిగా వ్యతిరేక దిశలో పయనం చేస్తుంటారో వాళ్ళ గురించి తెలుసుకుంటే మీ రోజు ప్రశాంతంగా ముగుస్తుంది. వారిని క్షుణ్ణంగా తెలుసుకోగలిగినప్పుడు అట్టి వారి నుండి మీకు ఎటువంటి విపత్తు ఎదురైనా సునాయాసంగా ఎదుర్కోవడానికి సిద్ధమవుతారు. అందుకే మీ వాళ్ళను మర్చిపోండి. మీకు కాని వాళ్ళను, మీరంటే పడని వాళ్ళను జాగ్రత్తగా గుర్తుంచుకోండి. అప్పుడే మీ మనస్సుకు ప్రశాంతత ఉంటుంది. Thank you.